అనంతపురం జిల్లా గార్లదిన్నెలోని మైనార్టీ బాలుర గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న ముగ్గురు విద్యార్థులు బుధవారం సాయంత్రం అదృశ్యమయ్యారు. విషయాన్ని వెంటనే గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ ఆంజనేయ నాయక్ గార్లదిన్నె పోలీసులకు చేరవేశారు. సింగనమల సర్కిల్ ఇన్స్పెక్టర్ కౌలుట్లయ్య ఆధ్వర్యంలో గార్లదిన్నె సబ్ ఇన్స్పెక్టర్ గౌస్, ఆయన పోలీస్ సిబ్బంది ఐదు బృందాలుగా విడిపోయి గార్లదిన్నె, అనంతపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో గురువారం తెల్లవారుజాము వరకు విచారణ నిర్వహించారు. అనంతపురంలోని కళ్యాణదుర్గం రోడ్లో రజాక్ ఫంక్షన్ హాల్ సమీపంలో ముగ్గురు విద్యార్థులు ఉన్నట్లు పోలీసులకు సమాచారం అందడంతో పోలీసులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది అక్కడికి వెళ్లి విద్యార్థులు గురుకుల పాఠశాల విద్యార్థులని ధృవీకరించుకున్నారు. అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులు గార్లదిన్నె పోలీస్ స్టేషన్కి పిలిపించి విద్యార్థులను వారికి అప్పచెప్పారు. అయితే మైనార్టీ స్కూల్ నుంచి విద్యార్థులు ఎందుకు బయటికి వెళ్లారు, ఎవరు తీసుకెళ్లారు, అసలు విద్యార్థులు తమంతకు తామే వెళ్లారా లేక ఎవరైనా బలవంతంగా తీసుకెళ్లారా అనే విషయంపై స్పష్టత లేదు. ఈ సంఘటనపై Singanamala circle inspector Kaulutlaiah, Garladinne sub inspector Ghouse గురువారం గార్లదిన్నె పోలీస్ స్టేషన్లో మీడియాతో మాట్లాడుతూ వివరాలు వెల్లడించారు.
ఒకరు బ్రదర్ షేక్ అల్తాఫ్, ఒక బాబు, ఆ పిల్లోడు ఎయిత్ క్లాస్, కేసాపురం విలేజ్, కొత్త చెరువు మండలము, సత్యసాయి డిస్టిక్. ఇంకొక బాబు వచ్చేసి షేక్ ఇర్ఫాన్, వీళ్ళ ఏజ్ వచ్చేసి ఇద్దరు పద్నాలుగు సంవత్సరాలు. ఈ పిల్లోడు B C colony, Kudur road, Atmakur town. ఈ అబ్బాయి కూడా ఎయిత్ క్లాసే చదువుతా ఉన్నాడు. ఇంకొక అబ్బాయి థర్డ్ అబ్బాయి నౌషద్, ఈ పిల్లోడు పద్నాలుగు సంవత్సరాల వయసు. ఈ అబ్బాయిది కూడా విడేగాలం విలేజ్, విడే విడో విడోగాలం విలేజ్, కన్నేకల్ మండలం. వీళ్ళు ముగ్గురు కూడా ఎయిత్ క్లాస్ చదివే అబ్బాయిలే. వీళ్ళు అటెండెన్స్ తీసుకున్నప్పుడు పీటీ మాస్టర్కి వీళ్ళు ముగ్గురు తక్కువ ఉన్నారు. ఎమ్మెల్యే వాళ్ళ ప్రిన్సిపాల్కి ఇంటిమేషన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఒక టూ అవర్స్ చుట్టుపక్కల వెతకడం జరిగింది. తర్వాత నైన్కి మన వాళ్ళు ఎవరైతే ఈ ప్రిన్సిపాల్ ఉన్నారో మా ఎస్ఐ గారికి హండ్రెడ్ కూడా కాల్ చేయడం జరిగింది. హండ్రెడ్ కాల్ నుండి మా ఎస్ఐ గారికి ఇంటిమేషన్ వచ్చింది. At the same time consult school officers నుంచి కూడా ఇంటిమేషన్ రావడం జరిగింది. ఆయన ఏమన్నా నాకు చెప్పడము, నేను ఒకసారి చూడండి ఎట్లా అంటే, లేదు సార్ ఇటు ఇట్లా అని చెప్పినారు వాళ్ళు నాలుగు గంటలకు అని చెప్పడము. నేను ఎమ్మెల్యే ఎఫ్ఐఆర్ ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయమన్నాను బాయ్ మిస్సింగ్ కింద. అదే ఎఫ్ఐఆర్ పది గంటలకి నమోదు చేయడం జరిగింది. నేను మా ఆఫీసర్స్ కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. అట్ the same time వీళ్ళ గురించి రైల్వే స్టేషన్స్ టౌన్లోన తర్వాత ఎక్కడెక్కడ జనవాసాలు ఎక్కువ ఉంటాయో ఆ ప్లేసులలో ఎతకడం జరిగి ఎతకమని చెప్పినాను. వాళ్ళ స్కూల్ వాళ్ళతో కూడా కోఆర్డినేషన్ చేసుకొని మా వాళ్ళు ఒక ఆరు ఏడు టీంలు అందరూ టౌన్లో చర్చ చేయడం జరిగింది. Function halls, bus stands, hotels, cinema హాళ్ళు, తర్వాత రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్స్ అంతా వెతకడం వెతుకుతూ ఉంటే తెల్లారుజాము నాలుగున్నరకేమో మన పీటీ మాస్టర్ గారికి ఇంటిమేషన్ చేయడం జరిగింది. వేరే వాళ్ళు ఎవరో ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు సార్ ఇక్కడ అని అంటే ఎమ్మెల్యే మా ఎస్ఐ గారికి చెప్పడము, వాళ్ళందరూ కలిసి వాళ్ళని పోయి విచారించి ఇంకా మా పిల్లలు సార్ అంటే మరి వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించి ఇప్పుడు లీగల్గా మేము మరి
ఎక్కడ ఎక్కడున్నారు సార్? ఇంటర్నేషనల్ పబ్లిక్ ఇచ్చారా ఇన్ఫర్మేషన్?
లేదు వేరే వాళ్ళకు తెలిసిన పని ఎవరు మీకు చెప్పిందండి పీటీ మాస్టర్ గారు?
సార్ నాకు ఇక్కడ కానిస్టేబుల్.
ఎందుకంటే అన్ని చోట్ల మేము టౌన్లో ఉన్న బీట్లకు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. మా వరకు ఎంత ఇది చేయాలో అంతవరకు చేసినాము. వాట్సాప్లో కూడా అందరికి షేర్ చేయాలి.
తెలిసి ఎక్కడికి వెళ్ళినారు సార్? అనంతపూర్కి వెళ్ళినారా?
అనంతపురికి వెళ్ళారు, అనంతపురం టౌన్లో చెప్పేది function hall, Razak function hall Anantapur టౌన్లో అక్కడ ఉన్నారు.
అక్కడ ఉన్నారు రాత్రి అంతా అక్కడే ఉన్నారు అయితే.
రాత్రి అంతా అని చెప్పి ఆ టైంలో అక్కడ ఉన్నారు. మన వాళ్ళకి కనిపిస్తే బీట్ వాళ్ళకి వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయడము, వీళ్ళు మా ఎస్ఐతో మాట్లాడము, ఇదెలా జరిగింది. వెంటనే ఎస్ఐ చెప్తే ఎస్ఐ ఎస్ఐ కూడా అక్కడ రెసెప్ట్ కావడం జరిగింది. వాళ్ళతో మాట్లాడి తల్లిదండ్రులని పిలిపించుకొని ఇంకా వస్తే వీళ్ళు ఐడెంటిఫై చేసినారు స్కూల్ అతని, ఎవరు మన పీటీ మాస్టర్ గారు. వీళ్ళని ఏమంటే ఇప్పుడు లీగల్గా మరి మనము పీడబ్ల్యూఎస్ వీళ్ళ దగ్గర ప్రొడ్యూస్ చేయాలి. ఎందుకంటే బాలుడు కాబట్టి, మైనర్స్ కాబట్టి చేయడానికి లేదు. లీగల్గా ఎట్లయితే మేము ప్రొసీజర్ ప్రకారం చేయాలో దాని ప్రకారం చేసి వాళ్ళ తల్లిదండ్రులకి అప్పగిస్తాము. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ కస్టడీలో ఉన్నట్టు అనామతిగా, బట్ లీగల్గా ఎఫ్ఐఆర్ అయింది కాబట్టి దీన్ని మనము ఫైనలైజ్ చేయాలి కాబట్టి లీగల్ ప్రొసీజర్ ప్రకారం మేము ఫాలో అవుతాం. అదే విషయం.